గ నిద్రలేయమ్మా బండి వచ్చే పనికి పనికిపోవాలి కదమ్మా లే స్నానం చేద్దు అస్తే అన్నా ఏ తమ్ముడో రండి రండి నీ కోసమే చూస్తాంటారా ఎన్ని రోజులైంది అన్నా నేను కలిసి ఏరా తమ్ముడు ఎట్టుండో బాగుండు అన్నా ఏయ్ నా చెరువు గడకు పోయి చేపలు పట్టకరా అట్నే అన్నా తమ్ముడికి చేపలు కూరంటే చాలా ఇష్టం ఏం తమ్ముడు ఇట్టొచ్చినావు పాపం వీళ్ళకి చాలా రోజుల నుంచి పిల్లలేరు అన్న ముడుపు కట్టాలంటే మన గుడికి తీసుకొచ్చిన అన్నా అబ్బే అట్లాంటి చేయక తమ్ముడు ప్లీజ్ సార్ మా అత్తయ్య గుడి గురించి మరీ మరీ చెప్పి పంపించారు కాదనకండి ఈడొద్దులేమ్మా టౌన్ లోని చాముండేశ్వరి గుడి ఉండాలి పాడగట్టుకు అన్నా నువ్వు ఎందుకు వద్దంటున్నావా నాకు తెలుసులే అన్నా రేయ్ నీ మొబైల్ ఇవ్వు నీదే ఇవ్వమ్మా ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం మంచూర్ నా

తిన తినొక్క ఏం పొడిసే దానికి రా కెమెరా కట్టుకుని వచ్చినావు ఉషారాణి మీ గుళ్ళ పూజారి లెటర్ రాశారు సార్ ఏంది అని బాధ నువ్వు ఓరుగైతే లెటర్ రాస్తుండవో వాళ్ళందరూ ఈడకొచ్చి సాస్తాండారు ఎంతమంది మంది నన్ను పొట్టను పెట్టుకుంటావు ఇంత తఫే సార్ ఆ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా మీకు దండం పెడతానయ్యా చూడు సమే అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో పది రోజుల్లో చేసుకో తర్వాత కైలాసానికి పోతుంటాడు నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడట చేరుస్తాడటంలో ఒక్క రాయి నా ప్రాణాన్ని వదిలేస్తా आरामदानी देवुंने नुबे का पढ़ पोवन। सर सर पापा कंडीशन सीरियस गाउन hey, सर, प्लीज सर सर कार्प पकड़ दिया सर सर दारीवंड सर, प्लीज सर ब्लड चाला पोतने सर। నాయనా నేను చూసొస్తానా హ్యాపీ బర్త్డే అన్నా సీరియస్ గా ఉంది బండి తిండి ఐదు నిమిషాలు ఆగు అన్న కేనే పంపిస్తా రెండు నిమిషాలు పక్కన పెట్టండి భయ్య ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు అరగంట పడుతుంది ఏయ్ ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా ప్రాణాల బొక్క నెక్స్ట్ నుంచి ఇంట్లో వేసుకో ఓకే రోల్డ్ గోల్డ్ రోడ్ మీద చేసుకున్నప్పుడు అనుకున్నా నానా నానా లే నానా రాత్రి ఎప్పుడో పట్టుకున్నాం అండి నానా తినేసి మళ్ళీ పడుకుంది కానీ లే దేనికి అదే నా జీతం డెబ్బై వేలు నాన్న అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది అదే నాన్న అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న అసలు వాడు ఎందుకు కొట్టాడో తెలుసా అమ్మా ఏ ఈ సీరియల్ యాక్టింగ్ అన్నీ ఆపి త్వరగా స్నానం చెయ్యి నాయనికి వాటర్ కూడా కట్టు నాన్నా ఇది ఇల్లు హాస్టలా ఇల్లేరా ఇదిగో మీ అమ్మ గుత్తుపట్ల నేను జోక్ టూ మినిట్స్ టూ మినిట్స్ త్వరగా టిఫిన్ అయిపోతుంది అమ్మా ఈరోజు హాస్పిటల్కి నేను కొంచెం లేట్గా వస్తాను తమ్ముడేమన్నా కొట్టాడంట నాన్న కొంచెం సీరియస్గా ఉన్నారు వీడికి ఎన్నిసార్లు చెప్పినా వెంట కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టు ఊరి లేదా అమ్మా ఏమండి బిడ్డ ఆకలికి ఒక ఉప్మా పెసరట్టు పెడతానండి ప్లీజ్ అండి నువ్వు ఇలాగే యాక్టింగ్ చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చా ఆప్ నాన్న రౌండ్ రాను మరీ సాడీస్ లో బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటకెళ్ళి టిఫిన్ చేయాలి తమ్మున్నా ఒక్క ఇడ్లీ కూడా తినేవలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రే నువ్వు డాక్టర్ రిపోర్ట్ రావు ఇడ్లీ తినేసి హాస్పిటల్కి వెళ్ళి నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో ఆ అలాగే లవ్ యూ మా ఎంత స్టైల్గా ఉంటాడు మా వాడ పని పాట లేకపోయినా మర్చిపోయి రెండు సిగరెట్లు అంత టెన్షన్ ఏమన్నా మా నాన్నే మంచి దగ్గర దగ్గర తీసుకెళ్లాలరా ఏ దెయ్యం పుట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నట్టు అదే కదా పెద్ద మధ్య అందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ వాడుగా అట్టాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ చేస్తావని చెప్పా అందుకని పెళ్లి చేసేసుకున్నా అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోరేసి తట్టున్నా యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటెక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసినా పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ యూ మా ఏంటమ్మా ఏం మాట్లాడవు పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకుకి జాబ్ రాని తర్వాత పెట్టుకుందిగాని అన్నారు నిజంగానా నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను పెట్టుకుంటాలి నీకు నేను ఉద్యోగం చేయడం ఇష్టమానే అవున్రా నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే తె ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టం కానీ దేంట్లో దాంట్లో కొట్టేస్తాలే సీఈఓ గారు వస్తున్నారు ఏ ఉంది భయ్యా ఐమ్ అనే కంపెనీ సీఈఓ ఎలాగైనా ఇంకా జాబ్ కొట్టాలి భయ్యా గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఎంతమంది వచ్చారు మొత్తం ఫార్టీ మెంబర్స్ వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారు మేడం ఓ యా రెకమెండెడ్ క్యాండిడేట్స్ అందరు ఉంది క్రెడిట్ రికమెండేషన్ లేదు ఏం లేదు జాబ్ అన్నట్టు జాబ్ దట్స్ ఆల్ ఈ క్రీమ్ నాకు అమ్మంది ఊరుకోండి మేడం మీ క్రీమ్ మీ అమ్మడం ఏంటి ఈ కంపెనీయే మీదైతే ఇది నీ సేల్స్ అబిలిటీని టెస్ట్ చేయడానికి ఓకే మేడం ఈ క్రీమ్ కొనుక్కోండి చాలా బాగుంటుంది హలో బాబు బాబు కాదండి బాలు వాట్ ఎవర్ ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు ఓల్డ్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్న వారిని తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి మేడం సార్లకు ఆలోచించడం తప్పు కదండి మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం తెలుపు అంటే అందం అని మన కాంపిటేటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు మనం అదే ఆబద్ధం చెప్పాలా మన ప్రోడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారుతారని చెప్దాం మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం Superb, అమేజింగ్ క్యాప్షన్ <laughs> Thank Genuinely. you, Madam. Thank you. I appreciate the way you think. Thank you, Madam. And in no a sales team, I'm going to We we'll have ISB candidates for that. నీ ఐస్పీ క్యాండిడేట్స్ నా చేత ఈ క్రీమ్ కొనిపించలేకపోయారు ఏమైంది మా మిడిల్ క్లాస్ కష్టాలు మీకేం తెలుసు మేడం యొక్క ఒక్క దెబ్బతో మా నాన్నీ దాడేశాను మేడం థ్యాంక్ యూ మేడం అఫ్కోర్స్ మేడం థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ కాస్మెటిక్ కంపెనీలో నెలకి లక్ష రూపాయలు జీతం రేపటి నుంచి వంట మంచి పెట్టుకోవే జీతం ఇస్తా చూసారా చెప్ప ఎప్పటికైనా నా చిన్న కొడుకి నన్ను బాగా చూసుకుంటానని అయ్యో ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు లేదండి రెడీ అవుతున్నాడు సర్లే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు కొత్త బట్టలు తెచ్చుకుంటాడు నిన్నే తెచ్చుకున్నాడుగా డబ్బులు ఎక్కడి ఎదిరిండి పద్మనాభం బాబుగారికి నలభై వేలు ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్లారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట మాట్లాడగలగా ఓ బాబుగారంటే మీరా నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను ఆహా నా ఇన్నెల సర్వీస్లో మీ ఇలాంటి దొంగల్ని నేను ఎప్పుడూ చూడలేదే ఆలస్తే వస్తున్నాడు నా బిడ్డ కొత్త బట్టల్లో బిడ్డ మెరిసిపోతున్నాడు బాయ్ పేరెంట్స్ రాదు కొంచెం బుద్ధి ఉందా నీకు ఆ ప్యాంట్ ఏంట్రా ముళ్లకొరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయనా నువ్వు తెచ్చుకుంటా చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుదే హా మెటీరియల్ కాదేది